హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కాక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియోని మాత్రం చివరి వరకు క్లిక్ చేయకుండా చూడండి. విశాల్ హాసిని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే నయని వచ్చి అదేంటక్క బాబుగారు ఆయుష్ గురించి మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అంటుంది. ఇంతలోనే హాసిని అంటుంది, అదేం లేదు చెల్లి, గాయత్రీదేవి గురించి మాట్లాడుతున్నాము అని చెప్పేసి అంటుంది. గాయత్రీదేవి గురించి అనగానే విశాల్ అంటాడు, అదే నయని అమ్మ గురించి మాట్లాడుతున్నాము అని చెప్పేసి అంటాడు. అప్పుడు నయని అంటుంది, అదేంటి మరి అక్కయ్య పేరు పెట్టి పిలుస్తుంది, అత్తమ్మని ఎప్పుడు అలా పేరు పెట్టి పిలవదు కదా అని చెప్పేసి అంటుంది. ఇంతలో హాసిని అంటుంది, ఇప్పుడు పిలిచాను అని చెప్పేసి అంటుంది. అలా అలా పిలుస్తావు అక్క నువ్వు అని చెప్పేసి నయని అంటుంది. ఇక దాన్ని కవర్ చేయడం కోసం విశాల్ అంటాడు, ఆ వదిన నువ్వు అలా అలా పిలుస్తావు అమ్మని పేరు పెట్టి గాయత్రీదేవి అని చెప్పేసి, అలా ఎన్నడూ పిలవు కదా నువ్వు అని చెప్పేసి సైగ చేస్తాడు హాసినికి. ఇక ఇంతలోనే హాసిని ఉండి, అదే చెల్లి, గత జన్మలో గాయత్రీదేవి అత్తయ్య, ఇప్పుడు జన్మలో గాయత్రి పాపగా పుట్టి ఉంటుంది కదా, ఈ జన్మలో పాప కదా, అందుకనే నేను గాయత్రీదేవి అని పిలిచాను, అంతే కదా చెప్పేది విశాల్ అని చెప్పేసి అని అంటుంది. మళ్ళీ విశాల్ అంటాడు, అయ్యో వదిన నీ తెలివితో నన్ను చంపేశావు కదా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక నయని అంటుంది, అదేంటి అక్క బాబుగారు అలా ఏమి చెప్పమని ఇప్పుడు చెప్పలేదు కదా, నువ్వెందుకు అలా చెప్పావు, మొత్తం కావాలని కప్పబుచ్చి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అంటుంది నయని. అదేం లేదులే చెల్లి, ఆఫీసు వ్యవహారం గురించి మాట్లాడుతున్నాము అని చెప్పేసి అంటుంది. ఇంతలోనే విశాల్ అంటాడు, వదిన నీకు బిజినెస్ గురించి చెప్పాను కదా, ముందు అది నేర్చుకో అని చెప్పేసి అంటాడు. ఇక నయని అంటుంది, నాకు అర్థం కాని హాసిని అంటుంది, నాకు అర్థం కాని సబ్జెక్ట్ గురించి చెప్తే నాకు ఎలా అర్థమవుతుంది విశాల్ అని చెప్పేసి అంటుంది హాసిని. ఇంతలోనే నయని, అక్క నువ్వన్నా చదువుకున్నావు, నేనేమి చదువుకోలేదు, నేను చేయట్లేదా బిజినెస్ వ్యాపారం చేస్తున్నాను కదా, నువ్వు కూడా అలాగే నేర్చుకో చేయొచ్చు అని చెప్పేసి అంటుంది. కానీ హాసిని మాత్రము, అవును చెల్లి, నిన్నంటే నీ మొగుడు ఒళ్ళో కూర్చోబెట్టుకొని పాఠాలు చెప్పాడు, ఒకసారి ఊహించుకొని ఫ్లాష్ బ్యాక్ ఎలా ఉంటుందో నాకైతే సిగ్గేస్తుంది బాబు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే వచ్చి హర్షాత్మ ఇంటి బయట నుండి ఎదురు చూస్తూ ఉంటాడు. నయని అక్కని ఎలాగైనా కలిసి గంటలమ్మ తిలోత్తమ రహస్యాన్ని చెప్పాలి, వాళ్ళు ఏం చేయబోతున్నారో చెప్పాలని అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే వెనక నుంచి గాయత్రి వెనక నుంచి గంటలమ్మ చూసి, అరే నువ్వు ఇక్కడున్నావా, నిన్ను కోసం వెతుకుతున్నాను రా డిమ్మక, ఆ ఇంటికి ఏదో చుట్టమైనట్టు నువ్వు వెళ్ళిపోతున్నావు డైరెక్ట్, నిన్ను ఎలాగైనా ఈరోజు బంధిస్తాను అని చెప్పేసి హర్షాత్మను తన దగ్గరున్న ఒక తాడుతో బంధిస్తుంది. మెల్ల తన తాడు అనేది వేసి బంధిస్తుంది. అప్పుడు హర్షాత్మ గంటలమ్మ ఎలా చెప్తే అలా అంటాడు. అప్పుడు గంటలమ్మ అంటుంది, మనం ఇంట్లోకి వెళ్ళి గాయత్రి పాపను తీసుకెళ్ళాలి, దానికోసం నువ్వు సాయం చేయాలి, పద ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము అని చెప్పేసి అంటుంది గంటలమ్మ. సరే అని చెప్పేసి హర్ష అంటాడు. ఇక ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక పాపకి పాలు వేడి పెడుతూ ఉంటుంది నయని. ఇక హాసిని వెళ్ళి ఏం చేస్తున్నారు చెల్లి, పాపకి పాలు వేడి పెడుతున్నాను అని చెప్పేసి అంటుంది. కాఫీ కావాలక్క నీకు అని చెప్పేసి అడుగుతుంది నయని. అదేం లేదు చెల్లి, నేను ఎప్పుడో తాగేశాను, అయినా నువ్వు కాఫీ పెట్టిస్తే లోటడైనా సరే మళ్ళీ తాగేస్తాను పెట్టు అని చెప్పేసి అంటుంది. సరే అక్క నువ్వు పాలు తీసుకెళ్ళి గాయత్రి దేవికి ఇవ్వు, నేను కాఫీ పెడతాను అంటుంది నయని. అప్పుడు హాసిని అంటుంది, అక్క గ్లాసులో పూస్తే పారబోసుకుంటుందేమో బాటిల్లో పోసి ఇవ్వు అని చెప్పేసి అని అంటుంది. ఇక తాను పాలు తీసుకుని వెళ్దాము అని చెప్పేసి వెళ్ళబోతుంటుంది. ఇంతలోనే లోపలికి వచ్చిన హర్ష ఆత్మ గంటలమ్మ పాపను చూసావు, గాయత్రి పాప అక్కడ ఉంది, తనని మనం మనతో పాటు తీసుకెళ్ళాలంటే తను మన దాకా రావాలి, నువ్వు వెళ్ళి తనని ఇక్కడ తీసుకొని రాపు, ఆ బాలుని తీసుకొని రా, పాప వస్తుంది అనుకు మళ్ళా తనని తీసుకొని పోదామంటుంది. ఇక హర్ష అలాగే గాయత్రి కాడ ఉన్న బాలుని తీసుకొని వస్తాడు. వచ్చి గాయత్రి ఇలా రా అని చెప్పేసి అంటాడు. గాయత్రి పాప హర్ష దగ్గరికి వెళ్తుంది. ఇంతలోనే హాసిని కిందికి రావటం చూసిన గంటలమ్మ అయ్యో హాసిని వస్తుంది, చూసిందంటే అరిచేస్తుంది, ముందు పాపను తీసుకొని వెళ్దామని చెప్పేసి పాపను తీసుకొని కర్టన్ చాటుకు వెళ్తుంది. ఇక హర్షాత్ మాత్రం అక్కడనే ఉంటాడు. హాసిని అటు ఇటు ఎదుగుతుంది పాప గురించి. హర్ష ఆత్మ మాత్రం అక్క పాపని గంటలమ్మ తీసుకుంది, అగో పక్కనే ఉంది, తన దగ్గర ఉన్న దుప్పటితో కప్పేసింది, చూడక్క చూడక్క అని చెప్పేసి అంటాడు. ఇక తను ఆత్మ కాబట్టి ఎవరికి కనపడదు, హాసినికి అసలే వినపడదు. ఇక ఎమ్మటే విక్రాంతి సుమన వస్తారు. సుమన తనకు నష్టపరిహారంగా చెల్లించాలి కొంతైనా అని చెప్పేసి తిలోత్తమ దగ్గర నుంచి నేను రాబడతాను అని చెప్పేసి వస్తుంది. ఇంతలోనే విశాల్ వీళ్ళందరూ వస్తారు. ఆ డాక్యుమెంట్ ఏంటి అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు అంటుంది విక్రాంత్ చెప్తాడు తిలోత్తమ వాళ్ళతో, అమ్మ ఉలూజి కాళ్ళు కాలాయి కదా, దానికి నష్టపరిహారంగా నీ కాడ నుంచి కొంత డబ్బును కోరాలి అనుకుంటుంది సుమన అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోనే సుమన అంటుంది, అవును నేను నష్టపరిహారంగా కోరుకోవాలి అనుకుంటున్నాను, కొంత డబ్బును నాకు ఇవ్వాలి అని చెప్పేసి అంటుంది. ఇక వల్లభ అంటాడు, ఎంత కావాలో చెప్పు, 5 పైసలా 10 పైసలా అని చెప్పేసి అంటాడు. అప్పుడు సుమన అంటుంది పావలా అంటుంది. అమ్మో పావలానా, దాని ప్రకారం లెక్కేస్తే మాకున్న డబ్బులలో 70 కోట్ల వరకు అవుతుంది మమ్మీ, సుమన లెక్కేసిన ప్రకారం 70 కోట్లు ఇవ్వాలి మనం సుమనకి అని చెప్పేసి అంటాడు వల్లభ. ఇంతలోనే తిలోత్తమ అంటుంది, ఆయన అదేంటి సుమన, ఉలీజీ కాళ్ళు కందిపోయాయి అంతే, కాళ్ళు చచ్చబడిపోలేదు, నువ్వు అంత డబ్బును డిమాండ్ చేయటం అనేది ఏమీ బాలేదు అని చెప్పేసి అంటుంది. ఇక నయని మాత్రం అవును మా చెల్లె కావాలని ఏం అడగలేదు కదా, ఉలూజీ పాప వల్లే వచ్చాయేమో నీకు డబ్బులు, ఎవరికేం తెలుసు, తను అడిగింది తనకి ఇచ్చే అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇక ఇంతలోనే గంట సప్పుడు చేస్తుంది గాయత్రీదేవి. ఈ గంటలమ్మ దగ్గర దాచిపెట్టిన గాయత్రీదేవి గంటలమ్మ గంటని సప్పుడు చేస్తుంది. అప్పుడు అందరు చూస్తూ ఉంటారు. నయని గంట సప్పుడు వినపడుతుంది కదా మీకు, ఇక్కడ ఆడన వినపడుతుంది అని చూడండి అని చెప్పేసి అంటుంది. ఇక తిలోత్తమకు అర్థమవుతుంది గంటలమ్మ ఇంట్లోకి వచ్చింది అని చెప్పేసి, దాన్ని కవర్ చేయడం కోసము దురంధ్ర పైన పూజ చేస్తుంది అని చెప్పేసి చెప్తుంది. ఇంతలోని వల్లభ అంటాడు, అయ్యో మమ్మీ దురంధ్ర పిన్ని మామయ్య బయటకు వెళ్ళారు కదా, వాళ్ళ ఇంట్లో లేరు అని చెప్పేసి అంటాడు. కానీ తిలోత్తమ మాత్రం అవునా, ఒకవేళ గాలి కొట్టుకుంటుందేమో లేరా, నువ్వు మాట్లాడుకు అని చెప్పేసి అంటుంది. ఇక నయని అంటుంది, లేదు ఎంత గాలికైనా అలా గంట కొట్టుకోదు కదా అని చెప్పేసి అంటుంది. ఇక హాసిని మాత్రము ఓ నాకు తెలుసు ఆ గంట ఎందుకు కొట్టుకుంటుందో అని చెప్పేసి అంటుంది. గాయత్రి పాప దాక్కున్నట్టుంది, తనని పట్టుకోవాలి అని చెప్పేసి గంట చప్పుడు చేస్తుంది. దొంగ పోలీస్ ఆట ఆడుతుంది గాయత్రీదేవి, మనం వెళ్ళి పట్టుకోవాలి అని చెప్పేసి అంటుంది హాసిని.
ఇక నయని ఉండి అవునా అక్క నిజంగానే అలా ఆడుతుందా గాయత్రి పాప అని చెప్పేసి అంటుంది. మళ్ళీ గంట చప్పుడు అనేది అవుతుంది. ఇంతలోనే గంటలమ్మ అమ్మాయి పాప తక్కువదే కాదు, ఎలాగైనా సరే వెళ్ళిపోవాలి వాళ్ళ దగ్గర గురించి నన్ను పట్టేయాలని చెప్పేసి గంట చప్పుడు చేస్తుంది. పాలిద్దాము చప్పుడు చేయకుండా ఉంటుందని పాలేయబోతుంది. ఇక గాయత్రి కొరికేస్తుంది. ఇక గంటలమ్మ మొత్తుకోగానే అందరికీ వినిపిస్తుంది. ఇక బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చే రాగానే హర్ష ఆత్మ నయనికి కనిపిస్తుంది. హర్షాత్మ చెప్తాడు, నయని అక్క గంటలమ్మ గాయత్రి పాపను ఎత్తుకొని పోవడానికి వచ్చింది, నేను తర్వాత చెప్తాను ఎందుకు తీసుకుపోవాలనుకుంటుందో గాయత్రి పాపని అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హర్షాత్మ. ఇక నయని వీళ్ళందరూ గాయత్రి దేవిని ఎందుకు నువ్వు తీసుకెళ్ళాలనుకుంటున్నావో కారణం చెప్పానంటే గంటలమ్మ అందరిని దబాయిస్తుంది. ఏడుస్తుంది కదా అని పాలిద్దాం అనుకుంటే నన్నే కొరికేసింది అని చెప్పేసి అంటుంది గంటలమ్మ. అప్పుడు వల్లభ అంటాడు, పాలు ఆసిన దగ్గర ఉన్నాయి కదా నువ్వేం ఇద్దాం అనుకుంటున్నావు అంటే నా పాలు ఇద్దాం అనుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఏంటి నువ్వు పాలు కూడా ఇస్తావా అని చెప్పేసి ఎటకారంగా మాట్లాడతాడు వల్లభ. అప్పుడు గంటలమ్మ అంటుంది, అరే డిమ్మక ఇప్పుడు అవసరమా నీకు ఇవన్నీ ఈ సమయంలో అని చెప్పేసి అంటుంది. ఇక తిలోత్తమ అక్కడ సిచ్యువేషన్ అర్థం చేసుకున్న తిలోత్తమ అక్కడ నుంచి గంటలమ్మని ఎలాగైనా పంపించాలని చెప్పేసి నువ్వు ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మాటలు ఆపు అని చెప్పేసి గంటలమ్మని అక్కడ నుంచి పంపించేస్తారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందంటే మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.